ఈ గ్రీన్, నార్మల్ గ్రీన్తో స్టమ్ వేస్తున్నాను. దానికి దీని నుంచి ఇలాగా స్టమ్ వేస్తున్నాను. నేను అదొకటే వేసాను ఇప్పుడు. నెక్స్ట్ వైలెట్ కోసం.
ఓకే, సో ఫస్ట్ పింక్ వేసారు, తర్వాత వైలెట్ షేడ్.
అవునండి,
3 పార్ట్స్ ఏమో వైలెట్ కలరు, ఒక పార్ట్ వచ్చేసి గోల్డ్ షేడ్.
ఎస్,
సో ఇక్కడ గోల్డ్ కలర్ వేశారు.
అవునండి.
అంటే ఇది మాత్రం మనకి ఇక్కడ వేసిన ఈ గోల్డ్ కలర్ మాత్రం మనకి ఇంకా అది కామన్ కలర్,
అంటే లైట్ ఎఫెక్ట్ లాగా.
లైట్ షేడ్ పడ్డట్టుగా. ఓకే, సో రిమైనింగ్ కలర్స్ మనం మార్చుకోవచ్చు.
అవునండి. Next green colour.
So first pink వేసారు, తర్వాత వచ్చి వైలెట్ వేసారు, సో ఇప్పుడు గ్రీన్ వేస్తున్నారు.
అవునండి. ఇక్కడేమో గోల్డ్ కలర్.
సో మామూలుగా పెయింటింగ్ వేస్తే ఏంటంటే మనం అవుట్లైన్ వేసుకొని అవుట్లైన్ లోపలే వేసుకోవాలి అని కొంచెం టెన్షన్, సైడ్ ఏమైనా అంటుతుందేమో అని.
అవునండి, ఉండదు,
దీనికి అలా ఉండదేమో, ప్రశాంతంగా ఆకు మీద వేసేసుకొని ఆకుని చేస్తే దాని మీద ఆకు కరెక్ట్గా ప్రెస్ చేస్తే చాలు, చాలా సింపుల్గా అయిపోతుంది.
ప్రెస్ చేసి. అవునండి, అవునండి, ప్రెస్ చేయాలండి.
సో అన్ని అంతా సైడ్స్ అంతా కూడా నీట్గా కలర్ ఫ్యాబ్రిక్ అంటే లాగా ప్రెస్ చేసేసుకుంటే షేప్ కరెక్ట్గా వస్తుంది.
అవును, కరెక్ట్గా వస్తుంది.
ఓకే, సో ఎక్కడైనా రాకపోయినా కూడా అలా ఫిల్ చేసేసుకోవచ్చు కలర్ బ్రష్ తోటి.
చేసేసుకోవచ్చండి. అవునండి,
సో నెక్స్ట్ ఏం చేయాలి?
అవుట్లైన్ చేసేస్తానండి.
సో అవుట్లైన్ అంటే దీనికి ఆల్రెడీ మనం ఆకుతో ఇంప్రెషన్ ఇచ్చేసాం కదా, అవుట్లైన్ అంటే వేరే కలర్తో చేస్తారా?
అవునండి, బ్లాక్తో అవుట్లైన్ చేసేస్తాను.
ఆకు షేప్ ఎలా ఉందో అలా అవుట్లైన్.
అవునండి, ఈ గ్రీన్తో దీనికి అటాచ్మెంట్.
ఓకే, సో కింద కాడలు
అవునండి,
మనం స్టెమ్కి అలాగే కాడలకి ఓన్లీ ప్లెయిన్ కలర్స్ యూస్ చేసాం, లీవ్స్కి వచ్చేసేమో పర్ల్ కలర్స్ యూస్ చేసాం.
అవునండి.
ఓకే,
ఇక్కడ మొగ్గల్లాగా ఇట్లా రెండు డాట్స్ లాగా పెడుతున్నాను.
ఓకే.
ఇక్కడ గోల్డ్ కలర్ అప్లై చేశాను.
అంటే ఒక స్టెమ్కి వచ్చేసి పింక్, ఒక స్టెమ్కి మనం ఫస్ట్ లీవ్స్ ఎలా పెట్టుకున్నామో సేమ్ అలాగే ఆ కలర్ కాంబినేషన్స్ అన్ని ఫిల్ చేస్తారు.
అవునండి, అవునండి.
ఓకే.
నెక్స్ట్ బ్లాక్ కలర్తో అవుట్లైన్ చేసేస్తాను.
సో అవుట్లైన్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది కదా, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఆకు షేప్ అనేది అక్కడ ఉంది.
అవునండి,
ఆ షేప్లో అవుట్లైన్ జస్ట్ ఒక నీట్ షేప్లో ఇచ్చేసుకుంటే సరిపోతుంది.
అవునండి.
ఇంకా ఇలా చేసుకుంటే మొత్తం శారీ మొత్తం ఇలా వేసేసుకోవచ్చు.
ఓవరాల్గా మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చండి.
చాలా సింపుల్గా అయిపోయింది. సో మరి ఇలా చేసినవి చూపిస్తారా?
చూపిస్తానండి. ఆల్రెడీ నేను చేసింది తీసుకొచ్చానండి.
ఓకే.
ఇలా వస్తుంది.
వావ్, సో చాలా బాగుందండి. సో శారీ పెయింటింగ్ రాని వాళ్ళు కూడా ఇలా డిజైన్ చేసుకుంటే ఒక ఆకుతో ఇంప్రెషన్ వేసి చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. అవుట్లైన్ జస్ట్ అవుట్లైన్ ఇస్తే సరిపోతుంది.
అవునండి.
చాలా బాగుందండి. సో శారీ మీద ఇలా పెయింట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలానే వేసుకోవచ్చా, లేదంటే దీన్ని ఇంకా డిజైన్స్ లాగా కూడా మార్చుకోవచ్చా మనం?
డిజైన్స్ లాగా కూడా మార్చుకోవచ్చండి.
ఓకే. సో అంటే ఫ్లవర్ వేసి ఫ్లవర్ పక్కన మళ్ళీ ఒక లీఫ్ లాగా కూడా ఇలా మోటివ్స్ మనం వేసుకోవచ్చు.
అవునండి.
చాలా బాగుందండి. అసలు పెయింటింగే రాదు అనుకునే వాళ్ళ కోసం ఈరోజు మా సఖులకి ఒక చక్కని పెయింటింగ్ ఎలా వేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి.
Welcome అండి.